అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజు వీడియో ప్రారంభించుకుందామండి. మాకు తెలిసిన వారనమాట అండి, మాకు పరిచయస్తులు అనమాట. మన ఇంటి దగ్గరలోనే ఉన్నది వారిల్లు. అయితే అయ్యప్ప స్వామి మాల ధరించారనమాట. ఆ స్వామివారు వారి ఇంట్లో పీఠం ఏర్పాటు చేసుకుని మా వారిని నన్ను ఆహ్వానించారనమాట అండి. అయితే డాబా పైన ఏర్పాటు చేశారనమాట ఈ పీఠం అంతా కూడాను. చాలా చక్కగా ఉన్నదనమాట. చూడటానికి రెండు కళ్ళు చాలలేదండి. స్వామివార్లందరినీ కూడా ఇలా అలంకరింపజేశారనమాట అండి. ఉదయాన్నే 10:30 కల్లా మా వారు నేను వెళ్ళామన్నమాట అండి. చాలా చక్కగా అయ్యప్ప స్వామి వారిని అభిషేకాలు, పంచామృతాలతోటి అభిషేకాలతోటి, అలాగే చాలా వైభవంగా చేశారనమాట. ఎంతో కన్నుల పండుగగా ఉన్నదనమాట అండి. అలంకరించటమే ఎంతసేపు అయి ఉంటుందో అనిపించిందండి. ఎంత చక్కగా అలంకరించారనమాట. కొంచెం కూడా ఎక్కడా కూడా కొరత లేకుండా, కొంచెం కూడా లోపం లేకుండా స్వాములందరినీ కూడా ఎంత చక్కగా అలంకరింపజేశారోనండి. ఈ అయ్యప్ప స్వాముల యొక్క దీక్ష కానీ, అలాగే మాల ధరింపచేసినప్పుడు ఇలా పీఠం ఏర్పాటు చేసుకున్నప్పుడు వారి యొక్క అవన్నీ కైంకర్యాలన్నీ కూడాను స్వామివారికి ఎంత చక్కగానో నిర్వహిస్తారండి. ఇలా చూడటం నేను రెండవసారి అనమాట అండి. అయ్యప్ప స్వామి యొక్క పంచామృతాలతో అభిషేకం ఇస్తుందంటే చూడటానికి రెండు కళ్ళు చాలలేదనమాట. ఎంత వైభవంగా జరిపించుకున్నారో అయ్యప్ప స్వామి. హరిహరపుత్ర అయ్యప్ప స్వామియే శరణం అయ్యప్ప అనే తో ఎంత చక్కగానో ఉన్నదండి. ఇది రెండోసారి చూడటం అనమాట. ఎన్నిసార్లు చూసినా సరే తని తీరదండి. ఇలా 18 మెట్లతోటి అలంకరించి అలా పంతులు గారు ఉంటారు కదా, వాళ్ళకి ఎన్నోసార్లు అలా మాల ధరింపచేసినప్పుడు 35 సార్లని, 40 సార్లని అని చెప్పేసి వాళ్ళు పెద్ద పంతులు గారులు అని అంటారు. నాకు తెలియదండి సరిగా. వాళ్ళు మాలలను అలంకరింపజేస్తూ ఉంటారనమాట, ధరింపజేస్తూ ఉంటారనమాట. వాళ్ళందరూ భజన చేస్తూ ఆ స్వామివారిని ఆ కీర్తనలతోటి ఆలపిస్తూ ఎంతో చక్కగానో ఆనందంగానో చేశారనమాట. చాగంటి వారి ప్రవచనాల్లో మనం వింటూ ఉంటామండి, అయ్యప్ప స్వామి యొక్క జననం అనేది ఎంత అద్భుతంగా ఉంటుందో, ఎంత మహోన్నతంగా ఉంటుందోనండి. ఆ యొక్క పుట్టుక, అయ్యప్ప స్వామి పుట్టుక అంత బాగుంటుందన్నమాట. అయితే చాగంటి వారి ప్రవచనాల్లో వింటుంటే వినాలనిపిస్తూ ఉంటుందన్నమాట అండి. అలాగే అయ్యప్ప స్వామి దీక్ష అన్నా సరే, అయ్యప్ప స్వాములు మాలలు ధరించి 48 రోజులని దీక్షలని, అలాగే సంక్రాంతి పండుగకి జ్యోతి దర్శనం అని చెప్పేసి ఇలా ఉంటాయి అన్నమాట అండి. నాకు సరిగా తెలియదు అర్థం, నాకు కూడాను ఈ యొక్క ఇప్పుడు రెండోసారి నేను చూడటం అనేది ఎంత వైభవంగానో జరిగిందండి. కన్నుల పండుగగా ఉన్నదనమాట. మా సైడ్ నుంచి అయితే అమ్మగారి తరపున కానీ, నాన్నగారి తరపు నుంచి కానీ ఎవరు అయ్యప్ప మాలలో ధరించినట్లు కానీ, స్వీకరించినట్లు, శబరిమల వెళ్ళినట్లు కానీ లేరండి. మాకు అవన్నీ ఏమీ తెలియవు అనమాట. ఇలా అయ్యప్ప స్వాముల దగ్గరకు వెళ్ళేసి భజనలు చేయటం, సంకీర్తనలు ఆలాపించటం, ఇలా చూడటం అంటే మాత్రం చాలా ఇష్టంగా ఉంటుందన్నమాట. భక్తి పారవశ్యంలో మునిగిపోతాం అనమాట అండి మా వారు నేనైతే. అలాగే స్తంభాల గరువులో అయ్యప్ప స్వాములకి సేవ చేసుకున్నాం కదండి. మనకి సౌకర్యం ఉన్నప్పుడల్లా వెళ్ళేసి మా వారు వడ్డించేవాళ్ళు. అలాగే నేను మంచినీళ్ళు అవి పెట్టాను కదా, అది మాకు భాగ్యంగా ఆ భగవంతుడు మాకు ప్రసాదించాడు, ఆ భాగ్యాన్ని మాకు కల్పించాడని మేము భావిస్తామండి. కానీ అయ్యప్ప స్వాముల యొక్క సేవ మాత్రం మేము ప్రతి సంవత్సరం చేసుకోదలుచుకున్నామండి, చేస్తున్నాం అనమాట. మాకు ఆ భగవంతుడి దగ్గర నుంచి పిలుపు వచ్చినట్లుగానే భావిస్తున్నాం అనమాట అండి. సౌకర్యం ఉన్నప్పుడు, మాకు వెసులుబాటు ఉన్నప్పుడు వెళ్ళి తప్పకుండా చేసామన్నమాట సేవ అనేది. ఇక ఇలాంటి టైంలో ఇలా మాకు తెలిసిన వాళ్ళు పిలిచినా సరే, అలాగే అయ్యప్ప స్వామి సంకీర్తనలో భజనలో పాల్గొంటున్నాం అనమాట అండి. మాకెంతో సంతోషంగా ఉంటుందన్నమాట. భక్తి కార్యక్రమాల్లో, భక్తి విషయాల్లో, తీర్థయాత్రలు చేయటంలో కానీ, అలాగే స్వామివారిని దర్శనం చేసుకోవటం కానీ, ఇలాంటి విషయాల్లో ముందుగానే ఉంటామండి. మా వారు కానీ, మేము కానీ, మా పిల్లలు కానీ కూడాను విహారయాత్రల కన్నా కూడా తీర్థయాత్రలకే ప్రాముఖ్యతనిస్తామన్నమాట. అంత ఇష్టం పడతామన్నమాట అండి. భగవంతుడు తలుచుకుంటే అంతకన్నా కావాల్సిందే ఉందండి. చూసారా, ఇక అభిషేకాది కార్యక్రమాలు ప్రారంభించారనమాట. చిన్న టీపాయ్ లాంటిది చక్కగా కుచ్చుతో కట్టారండి. ఒక క్లాత్ అయితే చక్కగా కుచ్చుతో కట్టి చుట్టూతో అలంకరింపజేసి స్వామివారిని ఒక పెద్ద ఇత్తడి పాత్రలో అలా అలంకరింపజేశారనమాట. స్వామివారు చూడటానికి రెండు కళ్ళు చాలవండి, అంత మనోహరంగా ఉంటారనమాట. ఇలా ఉంటారుగా మళ్ళా స్వామివారు. నేను ఇది రెండోసారి కదా ఇలాంటి విగ్రహం స్వామివారిని అలా మరి వాళ్ళు స్వతహాగా తీసుకొచ్చుకుంటారో లేదా వాళ్ళు చేస్తారో తెలియదు కానండి, అలా ఈ స్వామివారిని ఇలా నేను చూశానన్నమాట. అభిషేకాది కార్యక్రమాలు చేసేటప్పుడు చాలా చక్కగా ఆసీనులై కూర్చొని ఉంటారనమాట, అభయహస్తంతో స్వామివారు ఆ విధంగాను. ఇక ప్రారంభించారనమాట పెద్ద పంతులు గారు. ఇక ఈ విధంగా అభిషేకాది కార్యక్రమాలు జరుగుతున్నాయి అన్నమాట అండి. ఇది ఒక ప్రసాదం నైవేద్యం అనమాట అండి. ఆ నైవేద్యాన్ని స్వామివారికి ఇలా అభిషేకిస్తున్నారనమాట. చూడటానికైతే చూసారా ఎంత చక్కగా చేపించుకున్నారో. తర్వాత ఆ తీర్థం అంతా మనకి ఇస్తారనమాట అండి.
నిరంతరం ఇక ఇలా అన్నమాట. మళ్ళా స్వామివారికి ఇలా అలంకరణ చేసి మళ్ళా తర్వాత పంచామృతాలు, పాలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, అలాగే పంచదారతోటి, తేనెతోటి ఇలా ముందు ఆవు పాలతో అభిషేకించిన తర్వాత మళ్ళా పట్టు వస్త్రాలు ధరింపజేసి అలంకరింపజేస్తారు. మళ్ళా తర్వాత పెరుగుతోటి మళ్ళా పట్టు వస్త్రాలు ధరింపజేసి అలంకరింపజేసి స్వామివారిని మళ్ళా ఆవు నెయ్యితోటి ఈ విధంగా పలుమార్లు అభిషేకం అనంతరం మళ్ళా అలంకరింపజేయటం, అభిషేకం అనంతరం అలంకరింపజేయటం ఇలా జరిగినాయి అన్నమాట అండి. ఎంత చక్కగా కూర్చొని బంగారు కొండ అభిషేకాన్ని చేపించుకున్నారోనండి స్వామివారిని. అందుకే ఎక్కడెక్కడి నుంచో కూడాను శబరిమల వెళ్ళి దర్శనం చేసుకుంటారు. కోరిన కోరికలు నెరవేర్చటంలో కల్పవృక్షం బంగారు కొండ అయ్యప్ప స్వామి. అలాగే కన్యస్వాముల్ని ఇష్టపడతారు. వివాహం లేకుండా ఆ స్వామివారు అలా అన్నమాట అండి. అయ్యప్ప స్వామి నాకు తెలిసిన వరకు, నాకు నేర్చుకున్న వరకునండి, అయ్యప్ప స్వామి యొక్క జననం ఎలాగంటే మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకొని, ఆదిశేషుడిని త్రాడుగా చేసుకొని రాక్షసులు దేవతలు పాలసముద్రాన్ని చిలుకుతారండి. చిలికినప్పుడు అమృతం అనేది వస్తుందన్నమాట. ముందు విషం అనేది వస్తే ఈశ్వరుడు కంఠంలో ధరింపజేస్తారనమాట. మన విశ్వాన్నంతా కూడాను రక్షింపజేయటానికని ఆ విషం అనేది ఈశ్వరుడి కంఠంలో దాచుకుంటాడనమాట. ఆ తర్వాత లక్ష్మీదేవి తల్లి, కల్పవృక్షము, కామధేనువు ఇలా అన్నీ కూడాను ఒకదాని తర్వాత ఒకటి పాలసముద్రం నుంచి పుడతాయన్నమాట. ఇంకా ఆ టైంలో, ఆ సమయంలో మనకి అమృతం వస్తుంది కదండి. అమృతాన్ని రాక్షసులకు పంచితే ఇంకా వారి యొక్క అనర్థాలకి అంతుండదనమాట. అందుకోసం చెప్పేసేసి విష్ణుమూర్తి తండ్రి మోహిని అవతారం దాల్చుతారనమాట అండి. చక్కనిగా మోహిని అవతారం దాల్చి ఒక మంచి చక్కని అవతారంగా అమ్మాయిగా దాల్చి ఆ అమృతాన్ని రాక్షసులకు అందకుండా దేవతలందరికీ అందించేటట్లుగా చేస్తారనమాట. ఆ మోహిని అవతారం దాల్చినప్పుడు పరమేశ్వరుడు మోహిని అవతారం ఉన్న విష్ణుమూర్తి తండ్రి మోహిస్తాడనమాట. మోహించేసి ఆ ద్వారాను, ఆ మోహం ద్వారాను వచ్చిన స్వామి అయ్యప్ప స్వామి అన్నమాట. హరిహరపుత్ర, హరి అంటే విష్ణుమూర్తి తండ్రి, హర అంటే ఈశ్వరుడు అనమాట. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి, స్వామియే శరణం అయ్యప్ప అని చెప్పేసి అని పిలుచుకుంటాం అనమాట అండి. అలా హరిహరులకు పుట్టినవాడు అయ్యప్ప స్వామి అనమాట అండి.
ఎంత చక్కగానో ఉంటదనమాట. ఆ చాగంటి వారి ప్రవచనాల్లో వింటూ ఉంటే అయ్యప్ప స్వామి యొక్క జననం. పూర్వం అయితే శబరిమల వెళ్ళటానికి చాలా బాధపడేవాళ్ళు. చాలా ఇక్కట్లు, కష్టాలు పడేవాళ్ళటండి ఆ కొండ ఎక్కటానికి. ఇప్పుడు చాలా సౌకర్యాలు ఏర్పాటు చేశారంట. పసిపిల్లల సైతం కూడాను, పెద్దవాళ్ళ సైతం కూడా వెళ్ళొచ్చనమాట. అంటే మన పీరియడ్స్ రాకుండా ఉన్నవాళ్ళు, ఆడవాళ్ళు చక్కగా వెళ్ళిపోవచ్చు. అలాగే కన్నె పిల్లలు వెళ్ళొచ్చనమాట. ఇంకా మగపిల్లలు, పెద్దవాళ్ళు, మగవాళ్ళు అందరూ వెళ్ళిపోవచ్చనమాట. ఆ స్వామివారి దీక్ష అనేది ఆ మాల ధరింపజేయటం ఇన్ని రోజులని ఉంటుంది కదా! అన్ని రోజులు చేసుకొని నియమనిష్టలతోటి ఉండి అలాగే చద్ది అని, మరి భోజనాన్ని చద్ది అంటారు. ఉదయం పూట తినే ప్రసాదాన్ని ఏదో అంటారండి ఆ పేరు. అలాగే అలా తింటూ నేల పడకనతోటి ప్రతిరోజు నిత్యం తలస్నానాలతోటి ఎంతో నియమనిష్టలతోటి ఆ బంగారు కొండని వేడుకుంటూ సంకీర్తనలు ఆలపిస్తూ అయ్యప్ప భజనలు చేసుకుంటూ ఆ పారవశ్యంతోటి, భక్తి పారవశ్యంతోటి మునిగిపోతూ ఉంటారనమాట అండి. ఎంత దీక్షతోటో పరవశించిపోవాల్సిందే అనమాట. తన్మయత్వం చెందుతారనమాట అండి అయ్యప్పలంతా కూడాను. స్వామి ఎంతో సంతోషిస్తాడనమాట అండి. ఎంతో ఆనందిస్తాడు. బంగారు కొండ చూసారా ఎలా కొలువై ఉన్నారో, ఎలా కూర్చొని ఉన్నారో చక్కగా అభిషేకం చేపించుకుంటూ వచ్చిన భక్తులందరూ కూడాను చక్కగా వీక్షించారండి. భక్తి ప్రపత్తులతో మునిగిపోయామన్నమాట. ఇంకెంతో తన్మయత్వం పొందామన్నమాట. ఇక లీనమైపోయామండి. స్వామివారిని స్వామియే శరణం అయ్యప్ప అనని భజనలు చేసుకుంటూ, అలాగే ఆర్కెస్ట్రా మైకులు కూడా పెట్టారనమాట. చాలా అద్భుతంగా జరిగిందండి. చాలా వైభవంగా జరిగిందనమాట. నాకు మామూలుగా ఇంటిని డెకరేషన్ చేయటం కానీ, దేవుడి యొక్క అలమారన డెకరేషన్, దేవతలందరినీ కూడా అలంకరించటం కానీ, అలాగే దేవాలయాలకు వెళ్ళాలంటే చాలా సుముఖత చూపిస్తానన్నమాట. చాలా ఇంట్రెస్ట్ చూపిస్తానన్నమాట. అలాంటిది ఇక్కడికొచ్చేసి ఈ యొక్క స్వామివారి పీఠాన్ని అలంకరింపజేయటం చూసి ఆశ్చర్యపోయానన్నమాట అండి. ఎంత చక్కగా తీర్చిదిద్దారోనండి, ఎంత చక్కగా అలంకరింపజేశారో ఆ పీఠాన్ని అనమాట. చాలా ఆశ్చర్యపోయాను, చాలా సంతోషించాను కూడాను. ఇలా ఉంటుందా ఈ భక్తి, ఇలా ఉంటుందా అయ్యప్ప స్వామి యొక్క దీక్ష, ఇలా ఉంటాయా పీఠాలనేవి, ఇలా భక్తి శ్రద్ధలతో ఇలా నిర్వహిస్తారా అని అనిపించేలా. ముఖ్యంగా టైమే తెలియలేదండి. 3 అయిపోయిందనమాట. మేము తీర్థప్రసాదాలు అవి తీసుకొని భోంచేసుకొని వచ్చేసరికి, చద్ది ఆరగించి వచ్చేసరికి అంత చక్కగా నిర్వహించారనమాట అండి. కాలమే తెలియలేదనమాట. చాలా భక్తి శ్రద్ధలతో చేశారనమాట అండి పెద్ద పంతులు గారు అనమాట. వీళ్ళంతా కూడా పరిచయమే, మా వారికి తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ అనమాట అండి.
ఇంకా మా వారు నేను వెళ్ళి పాల్గొనేసి స్వామివారి తీర్థప్రసాదాలు పుచ్చుకొని స్వామివారి అభిషేకాది కార్యక్రమాలన్నీ కనులారా వీక్షించి ఆ స్వామియే శరణమయ్యప్ప అని చెప్పేసి భజనలు సంకీర్తనలు చేసి చాలా ఆనందపడిపోయామన్నమాట. చాలా పొంగిపోయాము, తన్మయత్వం పొందామన్నమాట అండి. మరొక్కసారి పిలుచుకుందామండి స్వామివారిని. హరిహరపుత్ర అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. అందరం బాగుండాలి, అందులో మనము ఉండాలి. సర్వే జనాం సుఖినో భవంతు. స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకొని అనంతరం భోజనం చేసుకొని ఇంటికైతే వచ్చేసామండి మా వారు నేను. చూసాం కదండి. ఇక ఈ రోజుటి వీడియో ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. రేపటి వీడియోలోనే మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం అండి. వీడియోని లైక్ చేసిన తర్వాత హైప్ను కూడా క్లిక్ చేయండి.